గతంలో వ్యతిరేకించింది, ఇప్పుడు కూడా దానికి మేము వ్యతిరేకంగా ఉన్నాం. ముందుగా దీంట్లో ట్యాక్స్ ఈ గ్రామీణ ప్రాంతాలకు పెరుగుతుంది, రోడ్లు లేవు, ఫెసిలిటీస్ లేవు, సివరేజ్ సిస్టమ్ లేదు, వాటర్ లైన్స్ లేవు, ఎలక్ట్రిసిటీ ఫుల్ ఫ్లెడ్జ్గా లేదు ఈ గ్రామాలకు పోవడానికి.
దాని గురించి నీకు తెలియదు. ఫోటో గురించి నువ్వు అన్న ఫోటో
దాంట్లో రైతుల ఒక భూములు చాలా ఉన్నాయి, వాళ్ళు కన్వర్జేషన్ పెడితే ఇంతకుముందు కన్వర్ట్ చేయలేదు, ఇండస్ట్రీ ల్యాండ్ మాత్రం కన్వర్ట్ చేస్తున్నారు.
అన్న, ఫోటో
ఈ రకమైనటువంటి అనేకమైనటువంటి మేము ఆ రోజు మా యొక్క అభ్యంతరాన్ని మీరు లేవదీస్తే అవన్నీ కూడా పక్కగా చూసుకొని ఈరోజు ఒక జియో తీసుకోవడం జరిగింది. గెజెట్లో 300 వార్డులు మేము ఈ యొక్క జిహెచ్ఎంసీ పెడతామని చెప్తున్నారు. 69 లక్షల జనాభా ఉన్న హైదరాబాద్ని అంటే ఓటర్లని, జిహెచ్ఎంసీ ఓటర్లని
రాము
1,69,9,000 1,69,00,000 ఒక జనాభాని తీసుకువచ్చి హైదరాబాద్ నగరాన్ని విస్తరణ పెంచి ఇది దేశంలోనే అతిపెద్ద నగరం కింద మారుస్తారు అనేటువంటి ఆలోచన చేశారు. మాకు అభ్యంతరం లేదు, దేశంలో మంచి నగరంగా హైదరాబాద్ మీ అందరూ దాంట్లో ఉంటే మాకు గర్వంగా ఉండేది. కానీ ఎటువంటి ఒక సౌకర్యాలు కలిగించకుండా, ఎటువంటి ఒక ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి మా ఒపీనియన్స్ తీసుకోకుండా, అభిప్రాయాలు తీసుకోకుండా, ప్రజల నుంచి పబ్లిక్ హియరింగ్ లేకుండా మీరు ఈ విస్తరణ అదేవిధంగా 300 వార్డ్స్ 300 డివిజన్స్ పెట్టారే, అది ఏ ప్రాంతంలో పెట్టారు? 2011 సెన్సస్ తీసుకున్నారా? ఏ రిపోర్ట్ మీ దగ్గర ఉన్నది? ఆ రిపోర్ట్ మీరు కనీసం పబ్లిక్ చేసే పబ్లిక్ పెడితే దాంట్లో కొంత ఆబ్జెక్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు మీరు వారం రోజులు ఆబ్జెక్షన్ ఇచ్చారు, మీ రిపోర్ట్ చూడండి ఎట్లా ఇస్తారు ఆబ్జెక్షన్స్? కాబట్టి ఈరోజు ఈ 300 వార్డులు కూడా మీరు పెంచి ఇటు మజ్లీసు దాదాపు 70 వార్డులు గెలవాలి, కొత్త ఒక ఏరియాస్ వచ్చినాయి కూడా దాంట్లో కూడా 10-15 గెలవాలి అనేటటువంటి వెసులుబాటు చేయడానికి, మజ్లీస్ మాత్రమే లాభం చేయడానికి ఈరోజు ఈ యొక్క స్టెప్ తీసుకున్నారని స్పష్టంగా కనబడుతున్నారు. మాకు ఇంకో విషయం తెలిసింది,
దాని సంగతి వస్తుంది కదా కలర్ కనబడ కలర్
దీన్ని 3 భాగాలు చేయాలనుకుంటున్నారు ఈ ప్రభుత్వం. 3 భాగాలు చేసి ఒక భాగం మొత్తం కూడా మజ్లీస్ పార్టీకి ధారావాతం చేసి వాళ్ళకు వచ్చేటటువంటి 70 సీట్లు ఏది ఉన్నాయో దాంతోపాటు 10-15 పక్క నుంచి మెజారిటీ సంబంధించినటువంటి ఒక బూత్ ఒక డివిజన్ తీసుకొచ్చి వాళ్ళ కలిపి ఆ ఒక్క పార్ట్ మాత్రం మొత్తం
దాని సంగతి తెలుసు.
మజ్లిస్ పార్టీకి మేయరు, డిప్యూటీ మేయరు అన్ని వాళ్ళకు వచ్చేటట్టు, వీళ్ళ సపోర్ట్ మళ్ళీ మిగతా దాంట్లో దొరికి ఏదైతే రూలింగ్ పార్టీ ఉందో కాంగ్రెస్ పార్టీ, మేము వాళ్ళకి హెల్ప్ చేస్తాం, మీరు మాకు హెల్ప్ చేయండి అని క్విడ్ ప్రోక్యూలానే హైదరాబాద్ స్వరూపాన్ని మారుస్తున్నది Congress party.
కెల్విన్ ఏమన్నా కెల్విన్ కెల్వినే కెల్విన్లో కొట్టు Super వెళ్తాయి కలర్స్ నీకు.
Hyderabad brand image in the world. మీరే అంటారు, ఒకరు డల్లాస్ అన్నారు, డల్లు పోయాడు, ఇంకోటి ఏదో అన్నాడు ఇస్తాన్బుల్లో ఏదో అన్నాడు. ఇప్పుడు ఈ మధ్య డల్లు లేదు బుల్లు లేదు, ఇద్దరు కలిసి గిల్లీలు ఆడుకుంటున్నారు హైదరాబాద్. వాళ్ళు ఆడుకున్నారు అయిపోయింది, మీరు ఆడుకుంటున్నారు గిల్లి దండ హైదరాబాద్ ప్రజలతో.
అసలు మాట్లాడుతున్నా.
ట్యాక్స్ స్ట్రక్చర్ గ్రామ పంచాయతీ నుంచి ఈరోజు మున్సిపాలిటీ గ్రామం దాదాపు ఈ కొత్త ప్రాంతాల వాళ్ళు దాదాపు ఇప్పుడు పే చేస్తున్నా కానీ 100% ఎక్కువగా ట్యాక్స్ వాళ్ళు పే చేయాల్సి వస్తుంది. నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, సరే మీరు జీవో తీసుకొచ్చారు, అది ఏమి అయితే తర్వాత సంగతి, కానీ ఈ గెజెట్ వచ్చిన తర్వాత మీరు మీ అబ్జెక్షన్ పెట్టినా కూడా మీరు తీసుకొచ్చారు. 7 రోజులు ఈరోజు అబ్జెక్షన్స్ ఉన్నాయి. నేను హైదరాబాద్ ప్రజల్ని ఈ కొత్త ప్రాంతాల్లో వచ్చినటువంటి వాళ్ళని కోరుతా ఉన్నాను, మీ మీ యొక్క అభిప్రాయాల్ని, మీ యొక్క అభ్యర్థనల్ని ఈ వారం రోజులు తప్పకుండా ఉపయోగించండి. ఈ ప్రభుత్వం చేస్తున్న కుట్ర, మజ్లిస్ పార్టీకి హెల్ప్ చేసే కుట్రని హైదరాబాద్ ప్రజలందరూ కూడా మనం వ్యతిరేకించాలి. రెండు పార్టీలు, బీఆర్ఎస్ పార్టీ కూడా గతంలో మజ్లీస్ మేరా భాయ్ అని వాళ్ళు తిరిగిలో, మా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు అయితే రేవంత్ రెడ్డి వారు మైబీ మజ్లీస్ మైబీ ముస్లిం అనే మాటలు ఆయన మాట్లాడతారు. దయచేసి హైదరాబాద్ని మజ్లీస్ పార్టీలో దారాతం చేయకండి. ఇది హిందూ ముస్లిం కాదు, ఇది డెవలప్మెంట్ వర్సెస్ not development. అభివృద్ధి యొక్క విరోధ శక్తులతోని ఈ పోరాటం జరుగుతుంది రేపు రాబోయే రోజుల్లో. కాబట్టి అభివృద్ధి ఒక విరోధ శక్తులకు మీరు ఇది ఇస్తారా, ధారావాతం చేస్తారా హైదరాబాద్ నగరాన్ని? మీరంతా కూడా మజ్లీస్ పార్టీకి ఈరోజు మీరు మాట్లాడుకొని వాళ్ళకి బెనిఫిట్ చేయడానికి, వాళ్ళ ఎమ్మెల్యేలు పెరగడానికి, వాళ్ళ కార్పొరేటర్లు పెరగడానికి, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పేసి మీరు ఈరోజు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. భారతీయ జనతా పార్టీ న్యాయపరమైనటువంటి యొక్క ఏదైతే పరిధి మాకు ఉందో దీంట్లో మీరు ఇచ్చిన గెజెట్లో, నోటిఫికేషన్లో ఆబ్జెక్షన్స్ తప్పకుండా మేము ప్రజల్ని కోరుతాము, మీరు ఆబ్జెక్షన్స్ ఇవ్వండి అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ యొక్క సందర్భంగా మొన్ననే వారు ఒక తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ని పెట్టారు, తెలంగాణ రైజింగ్ అని.
తెలంగాణ నరేంద్ర మోదీ గారు అంటుండే, దేశం ఎదగాలంటే రాష్ట్రాలు కూడా ఎదగాలి. If the state develop, India develop. ఆ ఆలోచనతో మేము కూడా గ్లోబల్ సమ్మిట్ సరే మన రాష్ట్రంలో మన క్యాపిటల్ వస్తుంది, సపోర్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. మా మంత్రులు కూడా దాన్ని అటెండ్ చేశారు. కానీ 5,50,000 కోట్ల రూపాయలు మాకు ఇన్వెస్ట్మెంట్ వచ్చిందని చెప్పారు. ఇవాళ కొన్ని కంపెనీస్ పేర్లు చూశాను, కంపెనీ పేర్లు తర్వాత ఇస్తాను. ఒక 10 కంపెనీలు డొల్ల కంపెనీలే, వాళ్ళకు దేశమంతా అప్పులు ఉన్నాయి, వాళ్ళ స్టాండర్డ్స్ లేవు. గతంలో బ్లాక్ లిస్ట్ అయిన కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళతో అగ్రిమెంట్ జరిగినాయి. మీ ప్రభుత్వమే రిజెక్ట్ చేసినటువంటి ఒక కంపెనీ దాంట్లో ఉన్నాయి, దాన్ని కూడా మీరు ఈరోజు పరిగణన తీసుకున్నారు. పరిగణన తీసుకొని వాళ్ళతో అగ్రిమెంట్ చేయగా కొన్ని కంపెనీలు అయితే అసలు మొత్తంగా అసలు లేని లేవు వాళ్ళ క్యాపిటల్, వాళ్ళకు మించినటువంటి క్యాపిటల్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తామని చెప్పుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి మీరు దావోస్లో 1,00,000 కోట్లు అని చెప్పారు, అక్కడి నుంచి ఎన్ని వచ్చింది మాకే తెలియదు. ఇది కూడా ఏదో తెలంగాణ ప్రజలు తప్పుదారి పట్టించే ప్రయత్నం చేయకండి. ఎంత ఇన్వెస్ట్మెంట్ వస్తే అంత వాస్తవం చెప్పండి, మంచి కంపెనీలకు ఇవ్వండి. లేకుంటే గత ప్రభుత్వం కూడా చాలా ల్యాండ్స్, చాలా భూములు తక్కువ ధరకు ఇట్టే ఇచ్చారు కొంతమందికి, మన తర్వాత వాపస్ తీసుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళు అక్కడ ఇన్వెస్ట్మెంట్ ఏం చేయలే, అక్కడ ఇన్వెస్ట్మెంట్ అనేది మీరు బిజినెస్ పెట్టలే. గ్లోబల్ సమ్మిట్ అనే పేరు మీద మీరు మంచి చేయండి, ఇక్కడ ఉన్న ఒక విద్యార్థులకు, యువకులకు ఉద్యోగాలు వచ్చేటట్టు ప్రయత్నం చేయండి. కానీ ఇటువంటి ఒక డొల్ల కంపెనీలకు, మీ చుట్టాలకు, మీ బంధువులకు, ఆ కంపెనీలకు అగ్రిమెంట్ చేసి మేము 5 లక్షల కోట్ల రూపాయలు గ్లోబల్ సమ్మిట్ ద్వారా వస్తే మంచిది, మన రాష్ట్రం డెవలప్ అవుతుంది. మాకేం politics is different, development is different. నేను అదే బిలీవ్ చేస్తాను. ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ పాజిటివ్ పాలిటిక్స్ చేస్తుంది, కమ్యూనల్ పాలిటిక్స్ మీలానే, నెగటివ్ పాలిటిక్స్ మీలానే మేము చేయము. కాబట్టి దయచేసి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, ఏవైతే కంపెనీలు దాన్ని పారదర్శకంగా పెట్టండి, ఆ కంపెనీల ఒక చరిత్రను బయట పెట్టండి. లేకుంటే హైదరాబాద్ ఇప్పుడు మీద సరే ప్రపంచంలోనే పెద్ద సిటీ చేయాలని ప్రయత్నం ఉన్నారు మీరు, మరి ప్రపంచంలోనే పెద్ద ఫ్రాడ్ అయిపోతుంది ఇక్కడ ఇటువంటి కంపెనీలు, దొంగ దొంగ కంపెనీలు వచ్చేస్తే. ఆ జాగ్రత్త మీరు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. చివరికి ఇప్పుడే రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు లైవ్లో, కులగణన అంట వారి క్రెడిట్ వాళ్ళు తీసుకుంటారు, కాంగ్రెస్ అంట. జవహర్లాల్ నెహ్రూ గారు కులగణన వద్దు అని చెప్పి ఆన్ రికార్డు వెళ్ళినటువంటి వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. కావాలంటే పార్లమెంట్ రికార్డు చూడండి, వాళ్ళ స్టేట్మెంట్ చూడండి, కులగణన వద్దు అనేటటువంటి ఒక మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ.
రిజర్వేషన్ ఇవ్వకూడదు అని చెప్పేసి మండల్ కమిటీని అపోజ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. కులాలకు ప్రాతిపదిక ఇవ్వకూడదు అని చెప్పే ఆలోచన కాంగ్రెస్ పార్టీది. ఈరోజు మీరు చెప్తారు కులగణన. కులగణన 1931లోనే బ్రిటిష్ ప్రభుత్వం దాన్ని ఆపేసింది. ఆపేసిన తర్వాత మీరు ఈరోజు మీరు దాన్ని మీ ప్రభుత్వం ఉండే స్వాతంత్రం వచ్చిన తర్వాత దాదాపు 60 సంవత్సరాలు మీరు ప్రభుత్వం ఉన్నారు. ఏ రోజైనా కులగణన గురించి మీరు మాట్లాడారా? ఏ రోజైనా మీరు బీసీలకు న్యాయం చేసే ప్రయత్నం చేశారా? ఇప్పుడేదో రాజకీయాల కోసం మాట్లాడుతూ ఉన్నారు కులగణన గురించి. మీరు మన తీసుకున్న సర్వే కనీసం బయట పెట్టారా? నరేంద్ర మోదీ గారు దాన్ని ఈ యొక్క సెన్సస్ లో రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా నుంచి నోటిఫికేషన్ తీసుకుని బాజాబ్తా ఒక సెన్సస్ లో పెట్టినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. 2026 రేపు వచ్చే ఏడాది నుంచి ఇంకా 15 రోజులు 20 రోజులు మాకు అప్పటి నుంచి మొత్తం కూడా కులగణన మీద సర్వే జరుగుతుంది, సెన్సస్ జరుగుతుంది. అది కాన్స్టిట్యూషన్ వైట్ ఉంది, రాజ్యాంగబద్ధమైనటువంటి శాంక్టిటీ ఉన్నది. కానీ మీరు చేసింది ఎక్కడ? మీ రిపోర్ట్ ఎక్కడ? ఈరోజు మీరు చెప్తున్నారు మీరు చేయబట్టే ఏదో ఇది వచ్చిందని చెప్పేసి. 1980లో మండల్ కమిషన్ మీరు అపోజ్ చేశారు. తర్వాత ఆ రోజు రాజీవ్ గాంధీ గారు వారు ఆలోచించారు, వీళ్ళందరూ కూడా క్యాస్ట్ బేస్డ్ కౌంట్ అగేన్స్ట్ ఉండే జ్ఞాని జైల్ సింగ్ ప్రెసిడెంట్ ఉండే. మన్మోహన్ సింగ్ గారు కూడా వాళ్ళు ప్రామిస్ చేశారు ఏమని, క్యాస్ట్ సెన్సస్ క్యాబినెట్ చెప్తారు, కానీ వారు చేయలే. వాళ్ళు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఫామ్ చేసి నో క్యాస్ట్ సెన్సస్ ఇంతవరకు జరగలేదు. ఎస్సీసీసీ ఏదైతే సర్వే చేశారు మీరు, చిదంబరం గారు కూడా వారికి అపోజ్ చేశారు. సోషో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ అని పెట్టారు. దాన్ని కూడా ఇంతవరకు ఏ గొడవ లేని 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు దాని మీద. ఎస్సీసీసీలో ఏం జరిగింది కాంగ్రెస్ పార్టీ సమయంలో? సోషల్ ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ అది బయట పెట్టండి, పెట్టలే మీరు. బయట పెట్టమని అడిగితే మీరు పెట్టలే. ఈరోజు కూడా 5,000 కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు పెట్టారు. మీరు క్యాస్ట్ సెన్సస్ మీ క్రెడిట్ తీసుకుంటున్నారా? ఈరోజు క్యాస్ట్ సెన్సస్ జరుగుతుంది ఏదుందో అది ప్యూర్లీ నరేంద్ర మోదీ గారి యొక్క ప్రయత్నంతో, వారి చిత్తశుద్ధితో జరుగుతున్నది. మీలాంటి వాళ్ళు కానీ మీ పార్టీ లాంటి వాళ్ళు కానీ సమాజాన్ని విడగొట్టేటటువంటి ఆలోచన ఉన్నవాళ్ళు మీ మాట మీ వినము, వినలేదు, మీ యొక్క మీ పాత్ర లేనలేదు. క్యాస్ట్ సెన్సస్ 1931 ఆగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రధానమంత్రి గారు తీసుకొని ఈ క్యాస్ట్ సెన్సస్ ద్వారా ప్రభుత్వం ఒక ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో, ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఆ వర్గానికి ఏ వర్గానికి చేరుతున్నది, ఇంకెంతమంది వర్గానికి చేరాలి అనేటటువంటి ఒక పనికొస్తుంది ఈ యొక్క సెన్సస్ అనేది కూడా. మీ దేనికి పనికొచ్చింది?
మీకు కేవలం పొలిటికల్గా పనికొచ్చింది. క్యాస్ట్ సెన్సస్ చేసేది socio economic upliftment of the BCs. మీరు చేసింది only political upliftment of Congress party. మీ రాజకీయం కోసం మీరు క్యాస్ట్ సెన్సస్ చేశారు. వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ బాగుతుల కోసం, వారి యొక్క సమాజంలో వారిని పైకి తీసుకురావడానికి చేసినటువంటి క్యాస్ట్ సెన్సస్ జరుగుతూ పోతుంది రేపు. కాబట్టి అబద్ధాలు ఆడటంలో కూడా మీరు దయచేసి అబద్ధాల్లో కూడా కొంచెం వాస్తవాలు పెట్టుకునండి. మరి ఇంత గ్లోబల్, మన గ్లోబల్ అయిపోయింది, ఇప్పుడు గ్లోబల్ ప్రచారం చేసేటటువంటి దీంట్లో ఉన్నారు మీరు మళ్ళీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నేను చెప్తా ఉన్నాను, ఈ జిహెచ్ఎంసీ విషయంగానే మీరు చేసేటువంటి ఏదైతే మీ డబ్బా కొట్టుకుంటారు కదా క్యాష్ సెన్సస్ మేము చేయబట్టే పెట్టాడని, ఇవన్నీ మర్చిపోండి. ప్రజలకు మంచి పని చేయమని చెప్పండి. ఇప్పటికే ప్రజలు అనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ అంటే Congress party corruption, Congress party for commissions and Congress party for contracts అని చెప్తా ఉన్నాం. ఈ రకమైనటువంటి ఒక పరిపాలన దయచేసి ప్రజలకు న్యాయం చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ మీకు తెలియజేస్తా ఉంది.